శక్తిగుడి అంబా భవాని దేవాలయం ఆవరణలో సంక్రాంతి సందర్భంగా నిర్వహించిన ముగ్గుల పోటీలలో జిల్లా టీడీపీ అధ్యక్షురాలు గుడిసె ఆదికృష్ణమ్మ ముఖ్య అతిథిగా పాల్గొని ఎల్లప్పుడూ మద్దతుగా ఉంటారన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు మారుతిరావు, గోపాల్, ఎక్స్ కౌన్సిలర్ ఈరన్న, గోవిందు, సకలస్వామి సంఘం మహిళలు నాయకులు, ఎంపీపీ మురళి, యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అమ్మ మహిళలందరూ ఇట్లా రండి అమ్మా, ఇంకా మీ ముగ్గులు అయిపోయింది కదా, మీరు అందరూ ఇట్లా వస్తే మాట్లాడుకుందాం. రెండు గంటలైంది, అందరికి కూడా ఆకలి వేస్తుంటది. ఇట్లా రండి అమ్మ అందరండి. I think అందరు వంట చేసి వచ్చారు కదా, ఏమ్మా వంట చేసి వచ్చారు కదా అందరూ, చేయలేదా? అమ్మో రండమ్మా అందరు ఇలా రండి. ఇంకా అయిపోయింది మీ ముగ్గులది కూడా ప్రైజ్ ఏంటండి అనేది అందరు ఇప్పుడు తొందరలోనే చెప్తారు. మీరు రండమ్మా, రామ్మా పెద్దమ్మ ఇట్లా రండి. చాలా సంతోషం, ముగ్గులన్నీ బాగున్నాయి, కానీ మాకు చాలా ఇబ్బందిగా ఉంది. కేవలం దాంట్లో మూడే తీసుకోవాలని నిర్వాహకులు ఇక్కడ మూడు మనకు కళ్ళెదుట కనిపించి పెట్టారు కాబట్టి మాకు కూడా చాలా ఇబ్బంది అయింది వాటిని సెలెక్ట్ చేయడంలోన. బట్ అందరం చర్చించి ఏదైతే ఇంపార్టెంట్ గా ఉందో అంటే ఆ మూడులో కూడా ఒకటి రెండు పాయింట్లతోనే లేదంటే zero point zero zero one point తోనే ఫస్ట్ ప్రైజ్ వచ్చింటది, సెకండ్ ప్రైజ్ వచ్చింటది, థర్డ్ ప్రైజ్ వచ్చింటది, అంతే తప్పితే ఇంకేం లేదు. కాబట్టి పార్టిసిపేట్ చేసిన మహిళలందరికీ కూడా గుడిసె కృష్ణమ్మ శిరస్సు వహించి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you అందరికీ, ఆల్ the best. అమ్మ.